హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel vlogs with Jyothi. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Saturday vlog అండి. క్లీన్ అయితే చేసేస్తున్నాను, బయట మొత్తం క్లీన్ చేశాను. ఇప్పుడైతే లోపల తుడిచేస్తున్నాను అనమాట. నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఇది మాదైతే చాలా చిన్న ఇల్లు అండి, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట క్లీనింగ్ మొత్తం. సో ఇదంతా తుడిచేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడి రూమ్ అంతా మొత్తం తీసేసుకొని ఇలా నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇప్పుడు దేవుడి ఫొటోస్కి పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే ఎక్కువ ఫొటోస్ కానీ ఎక్కువ దేవుడి సామాన్లు అయితే ఏమి ఎక్కువ పెట్టుకోలేదండి, చిన్నగా అయితే పెట్టుకున్నాను. మరీ ఎక్కువ అయితే లేవు నా దగ్గర, అందుకనే క్లీనింగ్ కూడా తొందరగానే అయిపోతుంది. ఎన్ని కావాలో అన్ని అయితే నేను పెట్టుకున్నాను. సో ఈ విధంగా పసుపు కుంకుమ అయితే ఫొటోస్ అన్నిటికీ పెట్టేశాను. దేవుడి రూమ్ కూడా నీట్గా కడిగేసుకొని, అలాగే దేవుడి ఇవి సామాన్లు ఉంటాయి కదండి, అవి కూడా కడిగేస్తున్నాను అనమాట. నీట్గా కడిగేసి తుడిచేసి బట్ క్లాత్ తీసుకొని తుడిచేసి మొత్తం అయితే సర్దుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా వేసి అన్నిటికీ పసుపు కుంకుమ పెట్టేస్తున్నాను. ఇవేనండి నా దగ్గర ఉన్నవి. సో అన్నిటికీ ఇలా పసుపు కుంకుమ పెట్టేసి గడపకు కూడా పసుపు కుంకుమ రాసేసుకొని ఇంకా నేనైతే పూజ అయితే చేసేసాను అనమాట. మార్నింగ్ మార్నింగే ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. చూడండి, ఇన్ని ఉన్నాయన్నమాట అంతే నా దగ్గర దేవుడికి సంబంధించి. ఇంకెన్ని ఉన్నా, ఒక ఫోటో ఉన్నా దేవుడే, 100 ఫోటోలు పెట్టినా దేవుడే కదండి. సో అందుకని ఎన్ని కావాలో అన్నీ అయితే పెట్టుకున్నాను. సో పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే నేను కిచెన్లోకి అయితే వెళ్తున్నాను, బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దామని. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి రొట్టె చేస్తున్నాను అనమాట. సజ్జ పిండి ఉంటుంది కదండి, సజ్జలు, అది కలిపేసి హెల్త్కి మంచిదని అవి పిల్లలు కూడా తింటారనమాట. అది రొట్టె అయితే చేస్తున్నాను. దానికి చట్నీ చేశాను అనమాట రొట్టెకి. ఇది చాలా మంచిదండి హెల్త్కి. సో అప్పుడప్పుడు, ఎప్పుడూ కాదు కానీ అప్పుడప్పుడు అయితే నేను చేస్తుంటాను.
ఇది రొట్టి చట్నీ చేసేసి తినేసామన్నమాట మార్నింగ్. మా చిన్నోడు చూడండి ఇక్కడ ప్లేట్ పట్టుకొని ఎలా నించున్నాడు. వాడు తినేది మాత్రం చిన్న ముక్క తింటాడు కానీ. ఇంకా breakfast చేసిన తర్వాత ఇంక మెంతి కూర పప్పు అయితే చేద్దామని టమాటా పప్పు రెడీ చేస్తున్నాను. ఇక్కడ టమాటాలు మెంతి కూర వేసేసి ఇప్పుడు కుక్కర్లో అయితే పెట్టేస్తాను పప్పు చేయడానికి. తర్వాత రైస్ కూడా అంతే, నేను కుక్కర్లోనే పెట్టేస్తాను అనమాట. లంచ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. రైస్ అలాగే పప్పు చేశాను, మెంతికూర పప్పు, ఇంకా రసం కూడా చేశానండి. ఈ రసం వచ్చేసరికి పప్పు మనం పప్పులోనే నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతోనే కొన్ని తీసుకొని రసం అయితే చేశాను. ఇది చాలా బాగుంటుంది ఈ రసం, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఇంక లంచ్ అయితే చేసేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.